Subscribe.
Hi hello, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా సూపర్ నేపియర్ గ్రాస్ అనేది ఫస్ట్ కటింగ్ చేస్తున్నాము. ఆల్రెడీ స్టార్ట్ చేసాం. సో పిచ్చి గడ్డి చెట్లు అనేవి బాగా పెరిగిపోయినాయి. దాంతోపాటు అయినా సరే గ్రాస్ కూడా చూడండి మీరు ఎంత బలంగా వచ్చిందో. ఫస్ట్ కటింగ్ అయినా కూడా 3 4 5 6 7 8 8 పిలకలు వచ్చినాయి. 3 4 5 6 7 7 పిలకలు వచ్చినాయి. సో దుబ్బు అనేది ఖచ్చితంగా మనకి కాన్ఫిడెంట్గా బతికిపోయింది. అలాగే చూడండి ఎంత బలంగా వస్తుందో. ఫస్ట్ కటింగ్ అయినా కూడా చాలా బలంగా వచ్చిందనమాట. ఆల్మోస్ట్ 6 ఫీట్ రీచ్ అయిపోయింది, నన్ను దాటేసి ఎదిగిపోతుంది. సో కర్రలు అనేవి ముదిరిపోయినాయి. మనకి చాఫ్ కట్టర్ లేదని చెప్పాను కదా, సో త్వర త్వరగా కటింగ్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ పిచ్చి రొట్టెతో పాటు కంప్లీట్గా కలిపి కోసేస్తున్నాము. గేదెలు అనేవి తినేస్తే ఈజీగా, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు కనిపిస్తుంది కదండి, ఆ ఎదిగే దాంట్లో మాత్రం ఆల్రెడీ 2,4-D weed side apply చేయడం జరిగింది. సో మొత్తం పిచ్చి చెట్లన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో నేను ఇంకోటి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇవి పూర్తిగా ముదిరిపోయినాయి అన్నమాట మొదళ్ళు అనేవి. చూసారా వేర్లు ఎలా వచ్చినాయో. అందుకని నేను వీటిని ఇక్కడ వరకు మాత్రమే ఇలా ఈ హైట్ వరకు మాత్రమే కట్ చేసి ఈ రిమైనింగ్ 2 కణుపుల నుంచి స్టెమ్స్ని మళ్ళీ ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో అక్కడ మేము నాటుకోవడం జరుగుతుంది. చూసారా మీకు పైకి కర్రలు కొమ్ముల్లా కనిపిస్తాయి చూడండి, మీకు కనిపిస్తే. సో ఈ విధంగా నాటుకోవడం జరిగిందనమాట. ఎక్కడైతే గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయో అక్కడ నాటుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.